హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు తెలంగాణ తెలుగు వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. కాశ్మీర్లో మూడు కుటుంబాల పెత్తనం, వారికి బుద్ధి చెప్పాల్సిన సమయం ఇదే, ఎన్నికల ప్రచారంలో అమిత్ షా పిలుపు. జమ్మూలో మూడు కుటుంబాలు గాంధీ, ముఫ్తీ, ఒమర్ అబ్దుల్లా ఆ కుటుంబం హింసను ప్రేరేపించాయని ఆ కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆగ్రహం వ్యక్తం చేశారు. కాబట్టి ఆ మూడు పార్టీలు కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్, పీడీపీ వారసత్వ రాజకీయాలకు ముగింపు పలకాలని ప్రజలకు పిలుపునిచ్చారు. జమ్మూ కాశ్మీర్లోని మైందార్లో నిర్వహించిన ఎన్నికల బహిరంగ సభలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా ప్రతిపక్ష పార్టీలపై ఆయన తీవ్ర విమర్శలు చేశారు. ఈ ఎన్నికలు గాంధీ, ముఫ్తీ, ఒమర్ అబ్దుల్లా అనే మూడు కుటుంబాల పాలనను అంతం చేయబోతున్నాయని అమిత్ షా పేర్కొన్నారు. ఈ మూడు కుటుంబాలే ఎన్నో ఏళ్లుగా జమ్మూలో ప్రజాస్వామ్యాన్ని అడ్డుకుంటున్నాయని ఆరోపించారు. సో ఎన్నికల సందర్భంగా మరి అక్కడ జమ్మూలో హోంమంత్రి అమిత్ షా గారు అక్కడ ప్రసంగాన్ని ప్రజలకు ఉద్దేశిస్తూ మాట్లాడుతూ, సో జమ్మూలో ఉన్నటువంటి ఆ మూడు కుటుంబాల వల్లనే ఉన్నటువంటి ఇక్కడ అభివృద్ధికి ఆటంకం కలుగుతూ ఉంది. సో దయచేసి ప్రజలు ఈనాడు బీజేపీ ప్రభుత్వాన్ని ఇక్కడ అధికారంలోకి తీసుకొస్తే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, భారతదేశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నామో అదే విధంగా భారతదేశంలో ఉన్నటువంటి జమ్మూలో మరి ఈనాడు ఎలక్షన్స్ కాబోతున్నాయి కాబట్టి ప్రజలందరూ సహకరించి ఉన్నటువంటి స్థానికంగా డెవలప్మెంట్ అయ్యే విధంగా ప్రతి దానికి బీజేపీ పార్టీ ప్రజలకు అండగా ఉంటుందన్నట్టుగా అమిత్ షా గారు అక్కడ వివరించడం జరిగింది. సో చూద్దాం ప్రజలు మరి ఎవరికి ఓటేసి ఎవరిని గెలిపిస్తారు అనుకుంటున్నారు. మార్కెట్ అవసరాలకు అనుగుణంగా స్కిల్స్, ఐటీఐలో సిలబస్ మార్పులు చేయాలని అధికారులతో సమీక్షలో సీఎం రేవంత్ సూచన. మార్కెట్ అవసరాలకు అనుగుణమైన కోర్సులను ఐటీఐ ప్రారంభించాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. కోర్సులకు అవసరమైన సిలబస్ రూపకల్పనకు కమిటీని నియమించి నిపుణులు, విద్యావేత్తలు సలహాలు, సూచనలు స్వీకరించాలని ఆదేశించారు. సచివాలయంలో కార్మిక ఉపాధి కల్పన శాఖ అధికారులతో సీఎం సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న ప్రతి ఐటీఐ కళాశాలలకు ప్రిన్సిపల్ ఉండేలా చూడాలని, శిక్షణ తీసుకుంటున్న వారికి సమగ్రమైన శిక్షణ అందేలా జాగ్రత్త పడాలని సూచించారు. ఐటీఐ కళాశాలల పర్యవేక్షణ, తనిఖీలు చేపట్టాలని సీఎం <clears throat> అధికారులను ఆదేశించారు. పాలిటెక్నిక్ కళాశాలలోనూ కొత్త ఏటీసీలను ఏర్పాటు చేసే అంశాన్ని పరిశీలించాలని చెప్పారు. ఐటీఐ, ఏటీసీ లేని అసెంబ్లీ సెగ్మెంట్లను గుర్తించి నివేదిక సమర్పించాలని అధికారులను ఆదేశించారు. హైదరాబాద్ నగరం మినహా 100 నియోజకవర్గాల్లో ఐటీఐ, ఏటీసీలు ఉండేలా కార్యాచరణ రూపొందించాలన్నారు. వృత్తి నైపుణ్యం అందించే ఐటీఐ, ఏటీసీ, పాలిటెక్నిక్ కళాశాలను యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ పరిధిలోకి తెచ్చేలా విధి విధానాలు రూపొందించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఖచ్చితంగా ఈనాడు ఏదైతే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్స్ లో భాగంగా ఉద్యోగ కల్పనకు, ఉద్యోగ అవకాశాలకు ఈనాడు ఐటీఐ కీలకం కాబోతుంది. సో ఐటీఐలో ఎక్కడెక్కడైతే ఐటీఐ కాలేజెస్ లేవో అక్కడ ఖచ్చితంగా ఈనాడు ఐటీఐ కాలేజీలని డెవలప్మెంట్ చేసుకోవాలి, ఐటీఐ కోర్సులను డెవలప్మెంట్ చేసుకోవాలి. సో ప్రతి ఐటీఐకి ఉన్నటువంటి మంచి శిక్షణ అందించే విధంగా కూడా అధికారులు సమీక్ష నిర్వహించుకొని సో ఐటీఐల కాలేజీల డెవలప్మెంట్లో విధంగా ఈనాడు ఇండస్ట్రియల్లో ఉద్యోగ అవకాశాలు రావడానికి విద్యార్థులకు కూడా అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఐటీఐలో విద్యార్థులు రాణించాలి. మంచి కోర్సులు కూడా దాంట్లో ఉన్నాయి కాబట్టి మంచి ఉద్యోగ అవకాశాలు, జీతభత్యాలు కూడా ఈనాడు తెలంగాణ రాష్ట్ర డెవలప్మెంట్లో భాగంగా ప్రతి ఐటీఐ కాలేజీలను కూడా డెవలప్మెంట్ చేసుకోవాలన్నట్టుగా చెప్పడం జరిగింది. హరీష్ రావును కాకుండా ఆర్కేపుడిని ఎలా నియమిస్తారు?
పిఎస్సి చైర్మన్ ను ఎన్నుకున్నారా, ఎంపిక చేశారా? స్పీకర్ను సూటిగానే ప్రశ్నించామన్న వేముల, గంగుల. ఆ ప్రతిపక్ష పార్టీలకు దశాబ్దాలుగా వస్తున్న అవినీతిని ఆ కాంగ్రెస్ పార్టీ తుంగలో తొక్కిందని, ఆనవాయితీని కాంగ్రెస్ పార్టీ తుంగలో తొక్కిందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి ఆరోపించారు. ఆ పిఎస్సి సమావేశానికి వచ్చాం, కానీ మీటింగ్ ప్రారంభంలోనే పిఎస్సి నియామకంపై అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ను అడిగామని తెలిపారు. ఆ కమిటీని ఎన్నుకున్నారా, సెలక్షన్ చేశారా అని అడిగామన్నారు. శనివారం అసెంబ్లీ మీడియా పాయింట్ నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వేముల ప్రశాంత్ రెడ్డి, గంగుల కమలాకర్ మాట్లాడారు. ఈ సందర్భంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పించారు. ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ రూల్ 250 ప్రకారం పిఎస్సి కమిటీని ఎన్నుకోవాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కోరామని అన్నారు. అసెంబ్లీ నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు హరీష్ రావు, ప్రశాంత్ రెడ్డి, గంగుల కమలాకర్ పేర్లు, మండలం నుంచి ఎల్ రమణ, సత్యవతి రాథోడ్ పేర్లు అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కు ఇచ్చామని చెప్పారు. కానీ హరీష్ రావు పేరు లేకుండా అరికెపూడి గాంధీ ఎలా వచ్చిందని ప్రశ్నించారు. పిఎస్సి చైర్మన్ ప్రతిపక్ష పార్టీ నియమిస్తుందని గుర్తు చేశారు. తాము అధికారంలో ఉన్నప్పుడు పిఎస్సి చైర్మన్ గా ప్రతిపక్ష పార్టీలకే పిఎస్సి చైర్మన్ పదవి ఇచ్చినట్లు గుర్తు చేశారు. గతంలో కూడా ప్రతిపక్ష పార్టీలో ఉన్న నేతలే పిఎస్సి చైర్మన్లు అయ్యారని వివరించారు. కేంద్రంలో కూడా ఇదే ఫార్ములా ఉందన్నారు. సో మరలా ఇది ముందుకేసుకోవడం అది అయిపోయింది, తతంగము ఒడిచిపోయింది. మళ్ళా ఆ కథను ముందుకేసుకొని వస్తే మళ్ళా ఇదే చర్చనీయాంశంగా జరగాలి. మీది ఇదే పంచాలు, ఇదే కొట్లాటలు, ఇదే తాకులాటలు పెట్టుకొని మళ్ళా ఇది ముందుకు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తున్నారు. అదేమైనా ఉంటే సామరస్యంగా కూర్చొని మాట్లాడుకుంటే బాగుంటది. కానీ ఉన్నటువంటి ప్రజా సమస్యలు కూడా బాగున్నాయి. ఎమ్మెల్యే గారు జర దాని మీద దృష్టి పెట్టడానికి ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంది. జర మోకాలు అడ్డు పెట్టే విధంగా ఏదో మళ్ళా పోగేసి గద్దర్లు లేపుదామని చూస్తే జర తాత్పరంగా ఉంటే బాగుంటుంది. 8,888 కోట్ల రూపాయల అమృత్ టెండర్ల కుంభకోణం. సొంత బావమరిది కంపెనీకి టెండర్లు కట్టబెట్టిన సీఎం. ఆ బీజేపీ ప్రభుత్వం విచారణ జరపాలని కేటీఆర్ డిమాండ్. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో పురపాలకల్లో ప్రజల దాహార్తిని తీర్చేందుకు రూపొందించిన అమృత్ పథకంలో సీఎం రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులు అవినీతి చేశారని భారస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆరోపించారు. సీఎం తన అధికారాన్ని ఉపయోగించి బావమరిదికి పనులు అప్పగించారని ఆరోపించారు. హైదరాబాద్ లో ఆయన మీడియాతో మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి బావమరిది కంపెనీకి 1,137 కోట్ల పనులు అప్పగించారు. 2 కోట్ల లాభం ఉన్న కంపెనీ 1000 కోట్ల విలువైన పనులు చేస్తుందా? అమృత్ పథకంలో జరిగిన టెండర్ల వివరాలను ప్రభుత్వం బయట పెట్టడం లేదు. టెండర్లపై కేంద్రం విచారణ జరిపించాలి. ఇప్పటి వరకు జరిగిన అమృత్ పథకం టెండర్లను రద్దు చేయాలి. సో ఏదైతే కేటీఆర్ గారు వివరణ ఇవ్వడం జరుగుతుందో దీంట్లో కుంభకోణం జరిగింది అన్నట్టుగా, సో దాని మీద కూడా అధికారులు దాని మీద ఫోకస్ చేయాలి. సో ఉన్ననాడు ప్రతిపక్షంగా ఉన్నారు కాబట్టి సో వాళ్ళు చెప్పింది కూడా ఈనాడు అధికారులు దృష్టి పెట్టాలి. సో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి బామర్దైనటువంటి తనకు ఈ విధమైనటువంటి పనులు కట్టబెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని కేటీఆర్ ప్రశ్నిస్తున్నారు. కానీ మేము కేటీఆర్ ని కూడా ప్రశ్నిస్తాం. సో మీరు చెప్పే దాంట్లో ఎంత నిజం ఉందో ఈనాడు అధికారులు దాన్ని పర్యవేక్షించాలి, నిజ నిర్ధారణ చేయాలి. కానీ మీరు కూడా చేసినప్పుడు మీరు టెండర్లు ఎవరెవరికి ఇచ్చినారు?
అది కూడా ప్రస్తావన రావాలి ఖచ్చితంగా. అప్పుడు కదా మీరు అడిగేదానికి న్యాయం ఉంటుంది. ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు చేసిన తప్పును కూడా ప్రశ్నించడానికి <clears throat> నిజం అని చెప్పేసి మేము కూడా ఒప్పుకుంటాం. సో ఖచ్చితంగా మీరు చేసినటువంటి కార్యక్రమాలు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఎట్లా ఉన్నాయి ప్రజలు తప్పకుండా వీక్షిస్తుంటారు. సో ఖచ్చితంగా ఈ విషయం ఏదైతే ఉన్నదో అది బయటికి రావాల్సిందే. అధికారులు ఈనాడు ఫోకస్ చేసి అదే ఏ విధమైనటువంటి స్కాములు ఏమైనా జరుగుతున్నాయో ఖచ్చితంగా బయటికి రావాల్సిందే. శాంతితోనే ఏదైనా సాధించవచ్చు. కన్హా సెంటర్ కార్యక్రమాలు అభినందనీయం. ఉత్తమ్. శాంతియుత వాతావరణమే మానవ అభివృద్ధికి కారకమని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. శాంతితో ఏదైనా సాధించవచ్చు అన్నారు. రంగారెడ్డి జిల్లా నందిగామ మండలం కన్హా శాంతివనంలో 3 రోజుల పాటు యువ సమ్మేళనం జరుగుతుంది. రెండో రోజు శనివారం జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మార్టిన్ రైజర్, వరల్డ్ బ్యాంక్ ఉపాధ్యక్షకుడు, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ పాల్గొన్నారు. సో శాంతితోనే ఏదైనా సాధించవచ్చు అన్నారు. సో నిజానికి ఆనాడు మహాత్మా గాంధీ గారు కూడా స్వాతంత్రాన్ని తెచ్చుకోవడానికి శాంతి మార్గంలోనే క్విట్ ఇండియా మూవ్మెంట్ అని చెప్పేసి ముందుకెళ్ళడం జరిగింది. సాల్ట్ సత్యాగ్రహాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. ఈనాడు అక్కడ శాంతియుత మార్గంలోనే మనం ఫ్రీడమ్ని సాధించుకోవచ్చు అన్నారు. కానీ అయినా కానీ ఎంతో మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. సో బ్రిటిషర్ల చేతుల్లో ఎంతో అణిచివేతకు భారతదేశం గురైంది. కానీ ఆనాడు శాంతియుత మార్గంలోనే బ్రిటిషర్లు ఈనాడు మరి వెళ్ళిపోవడానికి శాంతియుత మార్గమే కారణం కాబట్టి సో ఈనాడు ఏదైతే శాంతియుత మార్గంలోనే సాధించవచ్చు అన్నది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు. సో అన్ని విషయాలు అయితే శాంతియుతంగా వెళ్ళాను, కొన్ని విషయాలు మాత్రం ఖచ్చితంగా శాంతియుతంగా వెళ్ళాలి. కలిసిమెలిసి కట్టుదిట్టంగా ఉంది తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కృషి చేసుకోవాలి. ఉన్నటువంటి పార్టీలు అతీతంగా పనిచేసుకొని ప్రజల అభివృద్ధి కృషి చేసినప్పుడే ముందుకు వెళ్ళే దిశగా ఉంటుంది. అభివృద్ధి దిశలో ముందుకుంటాం. కానీ పార్టీలు పార్టీలు విమర్శలు చేసుకోవడం, సో అది విమర్శలకు దారితీయకుండా శాంతియుత మార్గంలో నాయకత్వం రాజకీయం అనేది కొనసాగాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటాం. సింగరేణి కార్మికులకు లాభాల్లో కోత, కార్మికులకు అన్యాయం జరిగిందన్న హరీష్. సింగరేణి కార్మికులకు ఇచ్చే లాభాల్లో తెలంగాణ ప్రభుత్వం కోత విధించడంపై మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. మొత్తం 4,701 కోట్ల లాభంలో 33% బోనస్ గా ప్రకటించాలని భారాస డిమాండ్ చేస్తుందన్నారు. దసరా సందర్భంగా సింగరేణి కార్మికులకు తీపి కబురు బదులు చేదు కబురు చెప్పారని విమర్శించారు. లాభాల వాటల్లో 50% కోత విధిస్తూ కార్మికులకు చేసిన అన్యాయాన్ని భారాస తీవ్రంగా ఖండిస్తోంది. సో ఏదైతే నిన్న మనం చూసినాం 1,90,000 రూపాయలు ఉన్నటువంటి సింగరేణి కార్మికుడికి అదేవిధంగా లాభాల్లో కూడా వాటా ఇస్తున్నట్టుగా చెప్పడం జరిగింది ఆ బోనస్ గా. మరి దాంట్లో హరీష్ రావు గారు ఈనాడు అడుగుతా ఉన్నారు, ఏదైతే 4,701 కోట్ల లాభంలో 33% బోనస్ గా ప్రకటించారని. సో అది కరెక్ట్ కాదు, ఉన్నటువంటి వారికి ఇంకా చెందుతుంది. ఈనాడు వాళ్ళు కష్టపడ్డదానికి ప్రతిఫలంగా తక్కువగా ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఇంకా సింగరేణి కార్మికులను ఆదుకోవాలన్నట్టుగా హరీష్ రావు గారు చెప్తున్నారు. సో దానిపైన కూడా వివరణ తీసుకొని అసలు ఎంత వాళ్ళకి జరిగింది, ఎంత లాభాలు ఉంది, ఎంత వాటాలు ఇవ్వాలి అనేది ఈనాడు కార్మిక సంఘాలు కూడా ముందుకొచ్చి ఖచ్చితంగా మీకు న్యాయం జరిగే విధంగా ఉన్నటువంటి కార్మిక సంఘ నాయకులు కూడా అక్కడ ఉండి ప్రశ్నించాలి. ప్రశ్నించినప్పుడే మీకు న్యాయం జరుగుతుంది. సో ప్రభుత్వాలు ఇచ్చేదే కాదు, మీరు ప్రశ్నించినప్పుడు మీరు కష్టపడ్డ దానికి ప్రతిఫలంగా ఉండాలి. ఈనాడు అన్యాయంగా మీరు మోసపోవద్దు. ఉన్నటువంటి కష్టపడి మీరు జీతాలను అడుగుతున్నారు, ఉన్నటువంటి బోనస్ డబ్బులు అడుగుతున్నారు, ఉన్నటువంటి సింగరేణిలో వాటాను అడుగుతున్నారు. సో ఆ విధంగా మీరు ముందుకు న్యాయ పోరాటం చేయడం కరెక్టే అని చెప్పేసి నేను కూడా కోరుతా ఉన్నాను. గ్రీన్ కార్డు హోల్డర్లకు శుభవార్త. 36 నెలలకు వ్యాలిడిటీ పొడిగింపు. అమెరికాలో శాశ్వత నివాసం పొందుతున్న గ్రీన్ కార్డులకు అక్కడ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఈ పర్మనెంట్ రెసిడెంట్ కార్డుల వ్యాలిడిటీ కాలాన్ని మరింత పొడిగించింది. గతంలో గ్రీన్ కార్డు గడువు తీరినప్పటికీ మరో 24 నెలల పాటు దాని వ్యాలిడిటీ పొడిగించేవారు. ఇప్పుడు దాన్ని 36 నెలలకు పెంచినట్లు అమెరికా పౌరసత్వ వలస సేవల సంస్థ వెల్లడించింది. దీంతో గ్రీన్ కార్డు రెన్యువల్ కోసం ప్రయత్నిస్తున్న వారికి ఊరట లభించింది. సో ఇది మంచి శుభవార్త అబ్రాడ్ కంట్రీస్కి పోయేవారికి. ఏదైతే అప్పుడు 24 నెలల పాటు ఉండేది, కానీ ఇప్పుడు దాన్ని 36 నెలల పాటు ఆ గ్రీన్ కార్డు వర్తించే విధంగా అక్కడ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆర్కేపుడి నేతృత్వంలో తొలిసారి పిఎస్సి భేటీ. సమావేశాన్ని బహిష్కరించిన బీఆర్ఎస్, ఆ చైర్మన్ నియామకమే తప్పన్న ప్రశాంత్ రెడ్డి. తొలిసారి ఏర్పడ్డ పిఎస్సి భేటీని విపక్ష బీఆర్ఎస్ బహిష్కరించింది. తెలంగాణ అసెంబ్లీ కమిటీ హాల్లో పిఎస్సి సమావేశం నిర్వహించారు. ఆ చైర్మన్ అరికెపూడి గాంధీ అధ్యక్షతన దీన్ని ఏర్పాటు చేశారు. ఆ మంత్రి శ్రీధర్ బాబు, పిఎస్సి సభ్యులు హాజరయ్యారు. పిఎస్సి సమావేశాన్ని భారత సభ్యులు బహిష్కరించారు. చైర్మన్ గా అరికెపూడి గాంధీని నియమించడంపై శ్రీధర్ బాబును నిలదీశారు. పిఎస్సి ఎంపిక తీరును నిరసిస్తూ సమావేశాన్ని బహిష్కరించామని భారాస నేత ప్రశాంత్ రెడ్డి తెలిపారు. ఎంపిక అప్రజాస్వామికంగా జరిగిందన్నారు. సో ఇది మనకు ఎంత చర్చనీయాంశంగా మారిందో తెలంగాణ రాష్ట్రంలో చూసుకోవచ్చు. ఒక దిక్కేమటు వరదల ప్రభావంతో ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు, వర్షాల కారణంగా ఉక్కిరిబిక్కిరవుతున్నారు. అదేవిధంగా పంట పొలాలు నష్టపోయి రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఉద్యోగాలు లేక నిరుద్యోగులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆ టైంలోనే ఇది ఏదైతే అరికెపూడి గాంధీది ఇది బయటికి రావడం జరిగింది. సో ఆ కొట్లాటల మధ్యలో ఈ కొట్లాటలు, అటు గణేష్ నిమజ్జన, గణేష్ ఉత్సవాలు, నవరాత్రుల ఉత్సవాలు, సో టోటల్ గా ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ ఆగమాగం అయిపోయింది. సో దయచేసి మీరు ఉన్నటువంటి కూర్చొని శాంతియుతంగా మాట్లాడుకొని క్లారిటీగా తెలుసుకుంటే బాగుంటది. సో దయచేసి ఏ విధమైనటువంటి గొడవల కారణం కాకుండా దాన్ని సామరస్యంగా క్లోజ్ చేసుకుంటే అయిపోతుంది. ప్రజల విశ్వాసానికి తూట్లు. తిరుమల లడ్డు కల్తీపై కిషన్ రెడ్డి. కలియుగ ప్రత్యక్ష దైవం ప్రపంచ వ్యాప్తంగా ఉన్న భక్తుల కొంగు బంగారంగా తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డు ప్రసాదంలో కల్తీ జరిగిందన్న సమాచారం తీవ్ర దిగ్భ్రాంతి కలిగించిందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి తెలంగాణ అధ్యక్షులు కిషన్ రెడ్డి అన్నారు. బీజేపీ తెలంగాణ అధ్యక్షులు కిషన్ రెడ్డి అన్నారు. ఈ మేరకు కిషన్ రెడ్డి పత్రికా ప్రకటన విడుదల చేశారు. ఏటా కోట్లాది మంది దర్శించుకునే తిరుపతి వెంకన్న లడ్డు ప్రసాదాన్ని అపవిత్రం చేయడం అనేది ప్రజల విశ్వాసానికి తూట్లు పొడవడమేనని అన్నారు. హిందువులు ముఖ్యంగా శ్రీవారి భక్తులు మనోభావాలను దెబ్బతీయడమేనని ఆరోపించారు. ఖచ్చితంగా ఈనాడు భక్తుల మనోభావాలు దెబ్బతీసినారు. ఉన్నటువంటి అక్కడ ఎంతో విశిష్టతను సంతరించుకున్నటువంటి ఆలయంలో ఈ విధంగా అవినీతికి పాల్పడి ఉన్నటువంటి అక్కడ అధికారులు, ఉన్నటువంటి టెండర్లు తీసుకున్న వాళ్ళు అక్కడ కాంట్రాక్ట్ తీసుకున్న వారు, అక్కడ డెవలప్మెంట్ చేసే వారు అవినీతి కార్యక్రమాలకు పాల్పడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఈనాడు జంతువుల కొవ్వులతోని తయారు చేసినటువంటి నెయ్యిని లడ్డులో వాడకం తీసుకురావడం ఎంతో అపవిత్రకు గురైంది, హిందువుల సాంప్రదాయాలను మనోభావాలను దెబ్బతీసే విధంగా అని చెప్పేసి కేంద్ర బొగ్గు గనుల శాఖ తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో అది ఈనాడు ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతుంది. సో అసలు ఏ విధంగా అక్కడ నాణ్యతను పర్యవేక్షించలేకపోయినారు అధికారులు, సో ఇక్కడ ప్రాబ్లం జరిగింది అని చెప్పేసి చూస్తున్నారు. సో ఖచ్చితంగా ఎవరైతే ఈ తప్పుకు పాల్పడ్డారో, ఈ చర్యలకు దుర్మార్గమైనటువంటి చర్యలకు పాల్పడ్డారో ఖచ్చితంగా వాళ్ళని శిక్షించాల్సిందిగా కోరుతున్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం తెలుగు వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.